అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో PULIVENDULA నియోజకవర్గానికి మరలా ఎన్నికలు జరగనున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు అని ఇటీవల ఒక సందర్భంలో ఆంధ్రప్రదేశ్ తుని నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు శాసనసభ ఉప స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అన్నమాట, సో Raghuramakrishnaraju గారు ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. దీనికి Ysrcp రకరకాల విషయాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో రాలేదు అని చెప్పి మాట్లాడుతూ కొన్ని విషయాలను కూడా లేవనెత్తారు. అయినా కూడా వాటన్నింటిని కొట్టిపారేస్తూ తెలుగుదేశం నేతలు పులివెందులకి ఖచ్చితంగా ఎలక్షన్ జరపాలి, అసెంబ్లీ ఎన్నికలు అని చెప్పేసి నిర్ణయాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఎందుకు అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటం లేదు, సో ఇదే కారణం. కానీ గతంలో కూడా తెలుగుదేశం వాళ్ళు రాలేదంటే వాళ్ళు వచ్చారు. కానీ ఇప్పుడు Ysrcpకి మరీ తక్కువగా సీట్లు ఉన్నందువల్ల ఖచ్చితంగా వాళ్ళు అసెంబ్లీకి వెళ్తే అక్కడ గొడవే జరుగుతుంది. ఎందుకు ఈ గొడవ అని చెప్పేసి Ysrcp అసెంబ్లీకి వెళ్లకుండా ఆగిపోయింది. ఇదొక కారణం అని చెప్పొచ్చు. ఇంకా పలు కారణాలు, అంటే బాధతోటి ఎక్కువ సీట్లు లేవు కనుక వారి ముందుకెళ్ళి అవమానం ఎందుకు పడాలని ఆగిపోయే సందర్భాలు కూడా ఉండొచ్చు. సరే, మొత్తం మీద ఏదైనా కూడా అసెంబ్లీకి Ysrcp నేతలు వెళ్ళటం లేదు, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం లేదు. సో దీనికి సంబంధించి అలా వెళ్ళనప్పుడు అది మా దృష్టికి అక్కడ ఎమ్మెల్యే లేనట్టు అనిపిస్తుంది. సో భారత రాజ్యాంగం ప్రకారమే ఆ ఎన్నికను క్యాన్సిల్ చేసి మరలా ఎలక్షన్ జరుపుతాము, బై ఎలక్షన్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు, మరలా ఎలక్షన్ జరుపుతామని Raghuramakrishnaraju గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి 2 సీట్లు కూడా ఒంటిమిట్ట, అది PULIVENDULA సంబంధించి అవన్నీ కూడా తెలుగుదేశమే కైవసం చేసుకుంది. సో ఇలాంటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు గెలుస్తారు అనే నమ్మకం వాళ్ళకి బలపడింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయడానికి బీటెక్ రవి సిద్ధంగా ఉన్నాడు. సో గెలుపుకు కూడా కూటమి బాగా కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు. చాప కింద నీరులాగా పులివెందుల్లో పాగిపోయి ఉంది తెలుగుదేశం పార్టీ. సో ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా గెలుపుని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎన్నికలే జరగలేదు, ఇంతవరకు ఏమీ లేదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాజీనామా చేయలేదు, లేకపోతే సస్పెండ్ చేయలేదు, కానీ గెలుపు విషయంలో కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే Ysrcp పార్టీ శ్రేణులు కావచ్చు, వెళ్ళి ఇప్పుడు ఒక పులివెందులకే కాదు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిపినా కూడా 100 సీట్లకు పైగా మేము సాధిస్తామని చెప్పేసి Ysrcp చెబుతూ ఉంది. సో ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళటం లేదు కనుక ఆయన ఎమ్మెల్యేగా శాసనసభ తీర్మానం చేయలేకపోతుంది. అందుకే అక్కడ ఎమ్మెల్యే ఉన్నారా లేదా అనేది మాకే అనుమానంగా ఉంది. కనుక ఆ ఎన్నికను క్యాన్సిల్ చేసి మరలా అక్కడ ఎన్నికలు జరుపుతాము అని Raghuramakrishnamraju గారు మాట్లాడారు. ఇది సభాముఖంగా మాట్లాడినటువంటి విషయం. సో దీనికి సంబంధించి Ysrcp ఎలాంటి యాక్టివిటీ చేస్తుంది, ఎలాంటి యాక్షన్ ప్లాన్ ప్రారంభిస్తుంది అనేది మాత్రం ఇప్పుడు రాష్ట్రంలో ఎదురు చూడాల్సినటువంటి అంశం అన్నమాట.